కొన్ని కొన్నిసార్లు ఏనుగు పోతూ ఉంటే కుక్క అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటే కుక్క నేను అరవంగానే ఏనుగు నన్ను ఏమనలేదు, ఏనుగు నా అరుపుకు భయపడింది అని ఆ కుక్క అనుకుంటుంది. ఆ కుక్క స్థాయి ఏంటంటే ఎవరు మాట్లాడినా నేను మాట్లాడిందే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు, ఇక నాలాంటి నీతిమంతుడు, నాలాంటి పుణ్యపురుషుడు, నాలాంటి ఒక పురాణ పురుషుడు ఎవరు అనుకుంటారు. ఈ మాటలన్నీ మనము చెప్పుకుంటుంది ఏంటంటే Chintapandu Naveen Kumar alias Teenmar Mallanna alias cheater Mallanna alias broker Mallanna. నువ్వేంది, నీ కథ ఏంది, నీ లెక్కేంది, నీ పత్రమేంది, అసలు నీ స్థాయి ఏంది? ఈ తీన్మార్ మల్లన్న అనే ఒక వ్యక్తి ఫస్ట్ చేరింది టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ బీజేపీ పార్టీ, మళ్ళీ అప్పటి పిసిసి ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి గారి కాలేలు మొక్కితే కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. చింతపండు నవీన్ కుమార్ గారు అలియాస్ తీన్మార్ మల్లన్న గారు, మీ మాటలు మీ నోరు అదుపులో పెట్టుకోండి. నీకు దమ్ముంటే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. నీ చిల్లర మాటలు మాట్లాడనికే, నీ చిల్లర మాటలు నీకు సిద్ధంగా లేరు ఇక్కడ. అట్లా నీతి లేని రీతి లేని మనిషివి నువ్వు. అసలు ముఖ్యమంత్రి గారి స్థాయి అనేది. నీకు దమ్ముంటే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి, నేను కూడా నా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తా. ఇద్దరం కలిసి పోటీ చేద్దాం నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. నీకు ఆ దమ్ముందా?
తల్లి పాలు తాగి రొమ్మును తన్నే రకం నువ్వు. తల్లి పాలు తాగి రొమ్మును తన్నే రకం నువ్వు. నువ్వా మాట్లాడేది ముఖ్యమంత్రి గారి కోసం? నీ స్థాయి ముఖ్యమంత్రి గారిది అన్న స్థాయి ఏంటో తెలుసా నీకు అసలు? జెడ్పీటీసీ ఇండిపెండెంట్గా, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్గా గెలిచి ఎమ్మెల్యే అయ్యే పీసీ అయిన వ్యక్తి అయినా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చిన శక్తి ఆయనే. బీసీల మంత్రం మాట్లాడుతున్నావు, ఎంతమంది బీసీలను బ్లాక్మెయిల్ చేయలే నువ్వు? ఆ అవసరం పోతా అది. బీసీల పేరు చెప్పి బీసీల నాయకత్వాన్ని నువ్వు మంటగలుపుతా ఉన్నావు. నీలాంటి చిల్లర గానులు ఉన్నారు కాబట్టి నాయకత్వంలో లోపం కనపడతా ఉంది. బీసీల గురించి పేరు పెట్టుకొని బీసీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడుతున్నాడు తీన్మార్ మల్లన్న అలియా బ్రోకర్ మల్లన్న అలియా చీటర్ మల్లన్న. ముఖ్యమంత్రి గారి గురించి పల్లెత్తు మాట మాట్లాడితే, ముఖ్యమంత్రి గారి గురించి నువ్వు పల్లెత్తు మాట మాట్లాడితే నిన్ను హైదరాబాద్ తిరిగి నేను చెప్తున్నా మీకు. నీ స్థాయి ఏంది, నీ లెక్కేంది? ఎన్నిసార్లు నువ్వు కాలు మొక్కలే ముఖ్యమంత్రి గారిది? కాలేలా దండం పెడితే నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి గెలిపించిన ఘనత ఆయనది. ఎవరయ్యా అసలు నువ్వు? అసలు ఎవరు, నీ లెక్కేంది? కొడంగల్కి వచ్చి పోటీ చేస్తావు, నీ స్థాయి ఏంది? రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అసలు స్థాయి ఏంది అసలు నీకు? చిల్లర మాటలు, చిల్లర వ్యవహారాలు తప్ప. నీకు దమ్ముంటే, నువ్వు మొగాడివైతే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్ష అది నీకు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్ష నీకు అది. నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. నేను నా చైర్మన్ పదవికి రాజీనామా చేసి ఆ ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేద్దాం, చూసుకుందాం ఎవరు బీసీఓ ఎవరు డూప్లికేట్ బీసీఓ.
బీసీల నాయకత్వాన్ని పెంపొందిస్తే ఈయన కలుపుమంట. రాష్ట్ర రాజకీయాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రప్రథమంగా పెట్టడానికి, బీసీల యొక్క నాయకత్వాన్ని పెంపొందించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తపన పడతా ఉంటే ఈ చిల్లరగాడు, ఈ చీటర్ గాడు వచ్చి టీవీ ముందు ఏది పడితే మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన వెంటనే.